పెద్ద పరీక్ష పెట్టాడు నాకు. ఇప్పుడు ఒక పక్క ఇటు పక్క ఏమన్నా ఒక మంత్రిని పెట్టాడు, రైట్ లెఫ్ట్ ఏమన్నా ఇంకో మంత్రిని పెట్టాడు. వీళ్ళకి గెలిస్తే బాగానే ఉంటుంది, గెలకపోతే వాసు ఓడిచ్చాడు రా నాయన అంటారు, వాసు ఏదో పెట్టాడు ఫిట్టింగ్ అన్నట్టు. నేనైతే నా జీవితంలో ఒకవేళ వాళ్ళని ఏమైనా చేయాలనుకుంటే పార్టీ బయటికి పోయి చేస్తా, కానీ పార్టీలో ఉండి చేయనని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా నాకు రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, పార్టీలో ఉండి ద్రోహం చేస్తే అది అంటారు కదా తల్లికి తల్లిపాలు, అది అది గుర్తుపెట్టుకున్నాడు. పార్టీ అనేది మనం ఉన్న పార్టీలో ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు, ఎవ్వరు కూడా తప్పు చేయకూడదు. చేస్తే అది తప్పు, అది పాపం కూడా, ఏమైనా అది మనం చేయకూడదు అనేది నా యొక్క రాజశేఖర్ గారు నాకు నేర్పినటువంటి రాజకీయం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి అలాంటిది ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు ఎవరు. మీరందరూ కూడా రేపు జరగబో ఎలక్షన్స్లో ఆదిమూలపు సురేష్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. నేనేదో బయట ఒకటి లోపల ఒకటి అనుకుంటున్నారేమో, నా గుండెల నిండా గుండెల నుంచి వచ్చే మాటలు అయ్యి, అంతేగాని ఎప్పుడు కూడా అట్లాంటి కార్యక్రమం చేయను. ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాను, మీరందరూ కూడా సురేష్ గారిని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయండి. తర్వాత గ్రూపులు అనేది తర్వాత చూసుకుందాం, కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ప్రతి నేను మరీ మరీ కోరుకుంటా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని నియోజకవర్గాలు గెలిచేదానికోసం అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ఈ రెండు నెలలు ఈ రెండు నెలలు మీకోసం మీరు కష్టపడితే ఆ తర్వాత మేము మీకోసం కష్టపడి మేము చేయాల్సిన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.